కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా చేపట్టిన అభయహస్తం పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట దరఖాస్తుల స్వీకరణ చేపట్టిన విషయం తెలిసిందే. ఈ తంతు ఇలాగే జరగగా మూసాపేట నుండి బాలనగర్ వెళ్తున్న ఓ గుర్తు తెలియని యువకుడు ప్రజాపాలన దరఖాస్తు ఫారాలను టూ వీలర్ వాహనంపై పెట్టుకుని వెళ్తుండగా కింద పడిపోయాడు.
ఇది గమనించిన స్థానిక యువకులు నీవు ఎక్కడి నుంచి వస్తున్నావని అడగగా ఈసీఐఎల్ కాప్రా మూసాపేట్ నుండి వస్తున్నానని వివిధ రకాలుగా సమాధానం చెప్పడంతో అక్కడ ఉన్న యువకులకు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నీవు ఎక్కడికి వెళ్లాలని అడిగితే బాలానగర్ వెళ్లాలని సమాధానం చెబుతున్నాడని స్థానిక యువకులు భావిస్తున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న దరఖాస్తులు ఎక్కడికెక్కడో మాయడం కావడంతో లబ్ధిదారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం కళ్ళు తెరిచి దరఖాస్తులను బాధ్యతాయుతంగా తీసుకుని ప్రజలకు అన్ని రకాల పథకాలను అందేలా చూడాలని కోరుతున్నారు.
డబల్ చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు. నేనేమంటున్నా, నువ్వే నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి ఈశాల్ కైసా? అరే हमारे को पूरा उल्लू बना रहे रे. अरे हमारे को उल्लू काय को बना रहे रे? हाँ? అరే చూసా ఆడు ఈసీఎల్ అంటుడు. వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేబికరుండు. బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు. ఎక్కడా సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి. ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం, ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తుందో మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.